Breaking news, K V five news వార్తలు చదువుతుంది మీ మాధురి. యాదాద్రిని తలపించే విధంగా బ్రహ్మోత్సవాలు. డీసీసీ ఉపాధ్యక్షులు ధరూరి యోగానందాచార్యులు. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం అర్వపల్లిలోని శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ఫిబ్రవరి ఒకటి నుంచి పదకొండు వరకు జరగనున్నాయి. ఈ ఉత్సవాలు యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామి బ్రహ్మోత్సవాలను తలపించే విధంగా ఉంటాయని మీడియా సమావేశంలో డీసీసీ ఉపాధ్యక్షులు ధరూరి యోగానందాచార్యులు, చైర్మన్ అనిరెడ్డి రాజేంద్ర రెడ్డి తెలిపారు. ఈ దేవస్థానం ఎంతో ప్రసిద్ధి చెందింది అని, రాష్ట్రంలో వివిధ ప్రాంతాల నుండి భక్తులు బ్రహ్మోత్సవాల్లో పాల్గొంటారని తెలిపారు. అర్వపల్లి శ్రీ యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఎంతో మహిమాన్విత స్వామిగా ప్రసిద్ధిగాంచిందని ఆయన తెలియజేశారు. వార్తలు ఇంతటితో సమాప్తం. మరో న్యూస్లో కలుద్దాం.
లక్ష్మణ స్వామి బ్రహ్మోత్సవాలు ఈ నెల ఇరవై ఎనిమిది తారీఖు నుంచి స్టార్ట్ అయినాయి. అధ్యయనోత్సవాలు, సంప్రోక్షణలు ఇరవై ఎనిమిది తారీఖు నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. రేపు తెల్లవారితే ఆదివారం ఫస్ట్ తారీఖున నైటు కళ్యాణోత్సవం ఉంది. రెండు లేదు మూడు రథోత్సవ, నాలుగు లేదు ఐదు పూర్ణోత్సవం. ఈ నెల పదకొండున బార్వేటతోటి ఈ కార్యక్రమం పూర్తవుతుంది. ఈ కార్యక్రమానికి ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటున్నాను.
నరసింహస్వామి దేవస్థానం అర్వపల్లిలో ఉన్నటువంటి యోగానంద లక్ష్మీనరసింహస్వామి బ్రహ్మోత్సవాలు ప్రతి సంవత్సరం మాఘ పౌర్ణమి నాడు కళ్యాణం జరుగుతుంది. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా కళ్యాణోత్సవానికి, బ్రహ్మోత్సవాలకు అన్ని ఏర్పాట్లను అధ్యక్షులు రాజేందర్ రెడ్డి గారు, కమిటీ సభ్యులు జరిపోలు సోమయ్య, శ్రీధర్ రెడ్డి మరియు ఆకుల సోమయ్య వీళ్ళ ఆధ్వర్యంలో అంత ముఖ్యమైనటువంటి నాయకులు సహకారంతో చాలా పెద్ద ఎత్తున ఏర్పాట్లు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాలకు మండలంలోని అన్ని గ్రామాల నుంచి కూడా ప్రజలు వచ్చి ఈ యొక్క కళ్యాణాన్ని వీక్షించాలని చెప్పి కోరుకుంటున్నాం. ప్రతిరోజు రేపటి నుంచి ప్రతిరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం ఉంటుంది. అదేవిధంగా కల్చరల్ ప్రోగ్రామ్స్ ఉంటాయి. కబడ్డీ ఆటల పోటీలు కూడా పెట్టడం జరిగింది. అనేక మంది దాతలు కూడా ఈ యొక్క కార్యక్రమానికి బ్రహ్మోత్సవాల సందర్భంగా హైదరాబాద్కు సంబంధించిన వ్యాపారవేత్తలు కానీ, కొంతమంది భూముల రియల్ ఎస్టేట్ వ్యాపారులు, తర్వాత కొంతమంది న్యాయాధికారులు, అదేవిధంగా అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు కూడా వారి యొక్క సహాయ సహకారాలు అందించిండ్రు. వారందరికీ ఈ యొక్క దేవస్థానం తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా రేపు జరగబోయే ఉత్సవాలు తర్వాత ఈ యొక్క దేవస్థానంకి సంబంధించిన అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా దృష్టి పెట్టినాం. ఇప్పుడు మొన్న మూడు నెలల క్రితం అమెరికాకు చెందినటువంటి యోగానంద్, డాక్టర్ యోగానంద్ వాళ్ళ బ్రదరు ఇద్దరు ఈ యొక్క కళ్యాణ మంటపానికి వారు మొత్తం పూర్తిగా వారే ఖర్చు పెట్టినారు. అదేవిధంగా ఆంజనేయ స్వామి మంటపానికి హైదరాబాద్కు సంబంధించిన గోల్డ్ వ్యాపారస్తి రుద్రంగి కిరణ్ కిరణ్ కుమార్ వారి కుటుంబాలు కూడా సహకరించిండ్రు. అవి పూర్తయినాయి, ప్రారంభోత్సవం జరగడం జరిగింది. ఈ యొక్క మంటపం, కళ్యాణ మంటపం కూడా పూర్తయింది. కాకపోతే కలశ స్థాపన జరగలేదు కాబట్టి ఈ సంవత్సరం ఈ యొక్క ప్రత్యేకమైనటువంటి వేదికపైనే ప్రతి సంవత్సరం లాగా చేయడం జరుగుతుంది. ఈ ఇదే కాకుండా కొంతమంది హైదరాబాద్కు సంబంధించిన దాత లక్ష యాభై వేలతోని మరుగుదొడ్లకు కూడా సహకారం చేసిండ్రు. వారికి కూడా రేపు ప్రారంభోత్సవం చే వాటిని కూడా రేపు ప్రారంభోత్సవం చేస్తున్నాం. అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారు కాంపౌండ్ వాల్ కోసం ప్రభుత్వం తరఫున లక్ష ఐదు లక్షల రూపాయలు మంజూరు చేయడం జరిగింది. ఇంకా కొంతమంది కూడా ఇంకా కొంతమంది కూడా దాతలు ముందుకు వస్తున్నారు. ఈ సందర్భంగా నేను తెలియజేసుకునేది ఏంటంటే, దాతలు ఎవరైనా ముందుకొచ్చి వారి యొక్క అభీష్టం మేరకు లక్ష్మీ నరసింహస్వామి యొక్క కృప పొందేందుకు వారికి సేవ చేసుకుంటే తప్పకుండా వారి మనోభీష్టం సిద్ధిస్తుందని చెప్పి తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా లింగస్వామి కుం లింగస్వామి అనే శాండ్ వ్యాపారి ఆయన కూడా దాదాపు కిలో రెండు మకర తోరణం చేయడం జరిగింది. వారికి కూడా వెండి మకర తోరణం చేయడం జరిగింది. వారికి కూడా ఈ ఆలయం తరఫున, మా కమిటీ తరఫున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఎంపీ గారు మొన్న హైమాస్ట్ లైట్లను కూడా ఇవ్వడం జరిగింది. అవి పర్మనెంట్గా ఉంటాయి ఈ దేవస్థానానికి సంబంధించినంత వరకు. రేపు జరగబోయే కొన్ని రోజుల తర్వాత చుట్టూ దేవాలయం చుట్టూ కూడా సీసీ రోడ్డు వేయడం జరుగుతుంది. అదేవిధంగా వెనుక ఉన్నటువంటి కోనేరును కూడా పునరుద్ధరణ చేయాలని చెప్పి ఆలోచన చేస్తున్నాం. ఈ యొక్క మాకు మా ఏప్రిల్ వరకు, ఏప్రిల్ ఎండింగ్ వరకు మా కమిటీ ఉంది. ఈ లోపల సాధ్యమైనంత వరకు ఎంతవరకు ఎంతవరకు అయితే అంతవరకు డెవలప్మెంట్ కార్యక్రమాలు చేస్తాం. తర్వాత కూడా మా సహాయ సహకారాలు ఉంటాయి. ప్రారీ కూడా పూర్తి చేయడం జరుగుతుంది. మిగిలిన అభివృద్ధి కార్యక్రమాల మీద కూడా దృష్టి పెడతాం. మేము కమిటీలో ఉన్నా కమిటీలో లేకపోయినా లక్ష్మీ నరసింహస్వామికి ఒక సేవకుల్లాగా మేము పనిచేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మరొకసారి జాజిరెడ్డిగూడెం మండలం మరియు పక్కనున్నటువంటి అన్ని మండల ప్రజలు, భక్తులు విశేషంగా వచ్చి స్వామివారి తీర్థప్రసాదాలు తీసుకొని ఆశీర్వచనం పొందాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.